ఆసన్నమైంది ఈరోజు. దీనంతటి కారణం ఏంటంటే మనమందరం ఐకమత్యం లేకపోవడమే మెయిన్ కారణమని నా ఉద్దేశం. మన చట్టం మనమే అమలు పరుచుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనమే రాసుకోవాలి, ఎవరి కోసమో ఎదురు చూడకూడదు. అవన్నీ జరగాలంటే మనం అందరం ఒక్క తాటి మీద Mala, Madiga, S C, S T, B C, minority ఎప్పుడైతే ఒక తాటి మీదకి వచ్చి ఇలా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటామో ఆ రోజే వాళ్ళకు గుండెల్లో దడబడుతుందని ఈ సమావేశంలో మీకు తెలియపరుస్తున్నాను. దయవుంచి మీరందరూ ఇలాంటి సమావేశాలు మన సార్ చెప్పినట్టు ప్రతి నెలలో ఒకసారి ఈ నియోజకవర్గంలో ఇదే విధంగా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే మరి అధికారులు కూడా ఒక భయం అనేది ఏర్పడుతుంది. మరి ముఖ్యంగా.
ప్రభుత్వాలు వచ్చినా మనకు చేయగలిగింది ఒకటే, మనం అన్నం తిన్న తర్వాత లేదా మనిషి అనేవాడు ఎవడైనా అన్నం తిన్న తర్వాత చేయగడుక్కుంటే నాలుగైదు మెతుకులు మనం తిన్న కంచంలో వెళ్ళిపోతాయి. సంక్షేమం అంటే ఏ ప్రభుత్వాలు ఇచ్చినా మనకు అదే ఎంగిలి మెతుకులతో సమానం. భారతదేశంలో మనకు జరుగుతుంది అదే పరిస్థితి. అభివృద్ధి అంటారా? అభివృద్ధి అనేది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇంకా మనం అభివృద్ధి కోసమే మాట్లాడుతున్నాం. అభివృద్ధి అనేది మన జీవితాల్లో ఎక్కడా లేదు, కనిపించదు కూడా. దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, కొన్ని కులాలకి స్వాతంత్రం రాకముందు నుంచి భూ పోరాటాలు జరిగినాయి. భూ పోరాటాలు జరిగిన తర్వాత కొన్ని కులాలు భూమి మీదకి వచ్చినాయి, అంటే భూమిని సంపాదించుకున్నాయి. భూమిని సంపాదించుకున్న తర్వాత భూమి మీద వ్యవసాయం చేసి డబ్బులు సంపాదించి వచ్చిన డబ్బుల్ని వ్యాపారాల్లో పెట్టారు. వ్యాపారాల్లో పెట్టి డబ్బులు అంతటితో ఆగకుండా రాజకీయ పార్టీలు పెట్టారు. రాజకీయ పార్టీలు పెట్టిన తర్వాత వాళ్ళు ఉన్నతమైన స్థానాల్లో శాసించే స్థాయిలోకి ఎదిగి వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో పంపించారు. ఇప్పుడు రాజ్యం వెళ్తా ఉన్నారు. వీటన్నిటికీ పునాది భూమి.
దళితులు అంటే అణగారిన వాళ్ళు అనేటువంటి విషయము మనందరికీ తెలిసిన సత్యం. అంటే ఈ సామాజికంగా అణగారినటువంటి, అణగదొక్కబడుతున్నటువంటి వర్గాల వాళ్ళని. మరి బీసీలలో కూడా ఇప్పుడు అగ్ర బీసీలు తయారైనారు. మరి అణగారినటువంటి బీసీలలో రజకులు, నాయ బ్రాహ్మణులు ఈ రెండు కులాలు గ్రామాలలో వృత్తులు చేస్తున్నారు. ఆ వృత్తి చేయకపోతే గ్రామ బహిష్కరణ జరుగుతూ ఉంది, వాళ్ళపైన దాడులు చేస్తున్నారు, వాళ్ళ మహిళల పైన కూడా అత్యాచారాలు చేస్తున్నారు. మరి ఆ రెండు కులాల పట్ల పైన దా హత్యలు కూడా జరుగుతున్నాయి. ఇది సత్యం. మరి వీళ్ళు కూడా వివక్షకు గ్రామాలలో ఉంటూ వివక్షకు గురవుతున్నారు. ఎక్కడ దళిత వేదిక సమావేశం జరిగినా ఈ రెండు కులాలను కూడా ఈ యొక్క సమావేశంలో, ఈ యొక్క వేదికలో వాళ్ళకు అవకాశం కల్పించి ఈ చట్టాలపైన, ఈ సామాజిక స్థితిగతులపైన అవగాహన కల్పించడానికి రెడ్డన్న గారు మరి మరి శ్రద్ధ తీసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నా. సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రిజర్వేషన్లు కల్పించారు. దళితులకు రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించారు. ఆనాడు బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించడానికి పూనుకుంటే ఈ గాంధీ గారు ఇంకా కొంతమంది.